హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి.
ఇక్కడైతే
ఇక్కడైతే పూజ అయితే చేసుకున్నానండి. సో ఈరోజు లేవడం అయితే చాలా లేట్ అయిందనమాట. ఇంకా ఇంట్లో చిన్న చిన్న క్లీనింగ్స్ అవి చేసేసుకొని స్నానం చేసి ముందుగా పూజ అయిన తర్వాత ఇక్కడ వంట చేస్తున్నాను. మా వారు వెళ్ళిపోయిన తర్వాత నిన్న సాయంత్రం అయితే బయటికి వెళ్ళినానండి. కొన్ని కూరగాయలు నాకు కావాల్సినవి కొన్ని తెచ్చుకోవడానికి ఇక్కడ అవే చూపిస్తున్నాను. సో ఎక్కువ ఏం తెచ్చుకోలేదు. బాబు కోసం అయితే ఒక మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాను. సో వాడేదో తింటా అని చెప్పిండని చెప్పి తీసుకున్నాను. ఇంకా అలాగే జొన్న పిండి తీసుకొచ్చిన, మిల్ మేకర్స్, కొన్ని పాపడాలు వేయించుకోవడానికి, అలాగే కొంచెం హనీ బాటిల్, ఒక బిస్కెట్ ప్యాకెట్ అవి తెచ్చుకున్నాను. అండ్ అలాగే కూరగాయలు కూడా తీసుకొచ్చుకున్నాను. అవి చూపించాను కదా. ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ వచ్చేసి వంకాయ చేస్తున్నాను. నల్ల వంకాయలు తీసుకొచ్చిన నిన్న. సో వంకాయలు మనకి ఇంట్లో ఎక్కువ రోజులు ఉంటే తొందరగా పాడైపోతాయండి. మనం తెచ్చిన రోజు తెల్లవారే వండేసుకోవాలి. ఇక్కడ మసాలా వంకాయ చేద్దామని మసాలా కోసం ప్రిపేర్ చేస్తున్నాను. వంకాయలు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కడాయిలో అయితే నూనె పోసి ఉంచిన అండి వేడి కావడానికి. ఇంకా మసాలా కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా మిక్సీ జార్లో కట్ చేసి పెడుతున్నాను. అండ్ అలాగే ఇంకా దీంట్లో వేయడానికి కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర అయితే వేసేసాను. ఇంకా కొన్ని పల్లీలును పుట్నాల పప్పు కూడా వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేడెక్కింది. దాంట్లో అయితే నేను డైరెక్ట్గా డీప్ ఫ్రై చేద్దామని చెప్పేసి వంకాయలు వేసేసాను. పుట్నాల పప్పు వేసానండి మిక్సీ జార్లో. అండ్ అలాగే అక్కడ పల్లీలు కూడా వేయించి పక్కకు పెట్టేసుకున్నాను. సో వాటి పొట్టంతా తీసి మిక్సీ జార్లో కూడా వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా కరివేపాకు తీసుకొచ్చినానండి నిన్న ఒక 10 రూపాయలది. అదైతే డబ్బాలో వేసుకోవడానికి అయితే అక్కడ పక్కకు పెట్టేసిన. ఇక్కడ కరివేపాకు కూడా మంచిగా అంత ఆకులు దేని దానికి సెపరేట్ చేసుకుంటూ డబ్బాలో స్టోర్ చేసుకుందామని వేస్తున్నాను. ఇలా అయితే చాలా ఎక్కువ రోజులు వస్తుందండి. అలా ఆకులతోటి రెమ్మలతోటి ఉంచే కంటే కూడా మొత్తం దూసి డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు వస్తుంది. ఫ్రై అయినాయండి. ఇక్కడ వచ్చేసి వంకాయలు నేను ఇది మిక్సీ పట్టేసి దీంట్లో వేసేసాను. ఇదంతా కూడా మసాలా.
సో
మసాలా వంకాయ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. నేనైతే ఇలా చేస్తాను, నాకు బాగా నచ్చుతుంది టేస్ట్. ఒక్కొక్కరైతే చింతపులుసు వేసి కూడా చేస్తారు. నేను కూడా ఒకప్పుడు అట్లనే చేసేదాన్ని. మా వారు ఇట్లా చింతపులుసు వేసి ఎక్కువ తినలేకపోతున్నారు అన్నట్టు. ముందు రోజు అయితే పప్పుచారు చేశాను కదండి. సో కొంచెం గ్యాప్ ఇవ్వాలి, వీక్లీ వన్స్ అట్లా తింటే ఏం కాదు పులుపు, కానీ ఊరికే రోజు రోజు తినడం మంచిది కాదు పులుపు.
ఇంకా రైస్ కూడా పెట్టేశానండి కలిపి. ఇక్కడ మధ్య మధ్యలో ఒక 2 నిమిషాలు అట్లా గ్యాప్ ఇచ్చుకుంటూ కలుపుతున్నాను అడుగంటకుండా. ఈ మసాలా అంతా వంకాయలకు పట్టాలి కదా. ఇంకా ఈ లోపు అయితే ఒకవైపు కూర అవుతూనే ఉంటుంది, నేనైతే గిన్నెలు క్లీన్ చేస్తున్నాను. సో ఈరోజు గిన్నెలు కూడా ఏం క్లీన్ చేయలేదు, నార్మల్గా కౌంటర్ టాప్ క్లీన్ చేసి చాయ్ పెట్టుకొని తాగి ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. సో ఒక పని చేస్తూ ఒకే పని మీద ఉండడం కంటే కూడా 2-3 పనులు ఒకేసారి చేసుకుంటే బెటర్ అనమాట. వంట చేసుకుంటూ మిగతా పనులన్నీ కూడా చేసుకోవచ్చండి. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్లో వాటర్ అయితే నింపుతున్నాను. పొద్దున నింపలేదు, ఇప్పుడు నింపి ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే అవి కూల్ అవుతాయి మధ్యాహ్నం వరకు. ఇంకా నిన్న కూరగాయలు తీసుకొచ్చినానని చెప్పిన కదండి, సో వాటిని అయితే సదురుతున్నాను. ఎక్కువ ఏం తేలేదండి, టమాటాలు పచ్చిమిర్చి అయితే ఇంట్లో ఉన్నవి. ఇంకా మిగతా కూరగాయలు అయితే తీసుకొచ్చిన. బెండకాయలును కాకరకాయ వంకాయలు తీసుకొచ్చిన. బెండకాయలు తక్కువ రేటు ఉన్నాయి అన్నమాట, ఫ్రెష్గా ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి, అందుకోసమని కేజీ తీసుకొచ్చిన. అండ్ కాకరకాయలు అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చినానండి. నైటు నాకు అసలు నీరసం అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్ ఏమో అలా వెళ్ళాను, కానీ నాకు వచ్చేసరికి చాలా నడుము నొప్పి లేసింది. ఇంకా ఇంటికి వచ్చి వంట చేసి బాబుకి తినిపించేసరికి టైం అయిపోయింది. అందుకోసమని ఆ కవర్కి కవరే నేను ఫ్రిడ్జ్లో అట్లనే పెట్టేసిన. నైట్ క్లీన్ అంటే నైటు అన్నీ సదరలేదు, వేటికి వాటికి అన్నీ సదిరేసి ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసి హాల్లో బాగా ఇంకా చెత్త చెత్త చేసేసిండు బాబు. అవన్నీ బొమ్మలంతా కూడా తీసేసి ఊడుస్తున్నాను. కూరగాయలు సర్దుకున్న చెత్త కూడా పడ్డదండి. ఇంకా కిచెన్లో కూడా నేను వంటకు సంబంధించిన కొంచెం డస్ట్ కూడా అంత చెత్త కూడా పడ్డది. ఇల్లంతా కూడా మంచిగా ఊడ్చేసిన నీట్గా.
తర్వాత
సోఫాలో కొన్ని బట్టలు ఉంటే వాటిని మడతేసిన. కిచెన్లోకి వచ్చేసి ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో వాటర్ పోసినానండి. వాటర్ పోసేసి ఇంకా దాన్ని ఉడికించుకుంటున్నాను మూత పెట్టుకొని. ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలలో ఉడికిపోయిందండి వాటర్ అంతా కూడా. మీడియం ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా కొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను.
ఇంకా రైస్
రైస్ కూడా ఉడికిపోయిందండి. అన్నం అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి అన్నం గంజును కూడా తీసి పక్కకు పెట్టేసిన. ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసిన. ఈ మధ్య ఇంట్లో చల్లదనానికో ఏమో దొడ్డు చీమలు బాగా వస్తున్నాయి, గ్యాస్ చుట్టూతో కూడా బాగా తిరుగుతున్నాయి. అందుకోసమని ఏం కూడా పడనిస్తలేను. ఇంకా నిన్న తెచ్చిన కొన్ని వస్తువులు అయితే డబ్బాలో సదురుతున్నానండి. బయట పెడితే బాగుండదు, అంత బల్లులు తిరుగుతున్నాయి, అందుకోసమని డబ్బాలో పెడుతున్నాను.
ఇంకా
టైం వచ్చేసి అప్పటికే 11:45 అట్లా అయిందండి. పొద్దున బాబుకి ఒక మ్యాంగో కట్ చేసి ఇచ్చిన తర్వాత వాడు తిన్నాడు.
ఇంకా ఇక్కడ నేను తినుకుంటూ వాడికి కూడా తినిపించేసిన, పాపం ఆడుకుంటున్నాడు మంచిగా. లంచ్ అయిపోయిన తర్వాత మ్యాట్లు ఉన్నాయండి కొన్ని పిండాల్సినవి. సో వాటిలో ఒక రెండు అయితే తీసుకొచ్చి ఇక్కడ నానబెడుతున్నాను. అండ్ అలాగే డోర్ కర్టెన్ ఉంది, ఇంతకుముందు కూరగాయలు సర్దిన కవర్ ఉంది కదా, ఆ కవర్ని కూడా నానబెట్టేసిన. నార్మల్గా అయితే వేడి నీళ్ళు పోసి మంచిగా సర్ఫేస్ నానబెడతాను. మనం ఇప్పుడు వేడి నీళ్ళు అసలు పోయాల్సిన అవసరం లేదు, ట్యాంక్ నుండే వేడిగా వస్తున్నాయి, సరిపోతుందిలే అని చెప్పేసి నా డైరెక్ట్ ఇంకా సర్ఫ్ వేసి నానబెట్టేసిన. తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుందాం ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పేసి కూలర్లో నీళ్ళు పోస్తున్నాను. చాలా వేడొస్తుంది, ఇప్పటిదాకా కూడా ఫ్యాన్ తోటే ఉన్నామన్నమాట 12:30 దాకా కూడా. కొంతసేపు కూలర్ వేసుకుందాం మమ్మీ అని చెప్పిండు బాబు అయితే. నీళ్ళు పోస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకున్నామండి బాబు నేను. ఈరోజు బాబు అయితే నిద్రపోలేదు అస్సలకే. వాడు ఫోన్లో చూస్తుంటే మ్యాంగో ఐస్ క్రీమ్ కనిపించిందండి. మమ్మీ నేను మ్యాంగో ఐస్ క్రీమ్ తింటా, మన ఇంట్లో చేయి మమ్మీ ప్లీజ్ మమ్మీ అని చెప్పేసి అడిగిండు. సో ఎట్లాగో ఇంట్లో మ్యాంగోస్ కూడా ఉన్నాయి, ఇంకా అవి కట్ చేసి నేనైతే నాకు తెలిసిన విధంగా అయితే ఇట్లా చేస్తున్నాను. ఫస్ట్ అయితే మ్యాంగోలు మంచిగా కడుక్కొని ఆ పైనున్న పీలంతా తీసేసి మంచిగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి కొంచెం షుగర్ వేసి మిక్సీ పట్టేసిన. మిక్సీ పట్టేసి ఇక్కడ సో నా దగ్గర అయితే ఐస్ క్రీమ్స్ చేసేది ఏమంటారు ట్రే లేదండి, నార్మల్గా ఈ కప్స్ అయితే ఉన్నాయి. సో వీటినే యూజ్ చేస్తున్నాను. ఈ కప్పులన్నిట్లల్లో ఈ పల్పునైతే వేసి నేనైతే డీ ఫ్రిడ్జ్లో ఈ విధంగా పెట్టేశాను. సో అది 6 గంటలు పడుతుందో 7 గంటలు పడుతుందో తెలియదండి. ఇంకా లంచ్ టైంకి మా వారు వచ్చేటప్పుడు అయితే తీసిన తేనె అనటండి, ఇది ప్యూర్ తేనె. సో పైనుండి దించిన తేనె తీసుకొచ్చిండనమాట. తను మార్నింగ్ తాగుతాడు, లెమన్ హనీ తాగుతాడు అనమాట. సో బయట కొనేది అంత ప్యూర్గా ఉండలేదు. నిన్న ఒక బాటిల్ తెచ్చినా కానీ అది 100 పడింది, అంత ప్యూర్గా అయితే లేదు. సో ఇట్లా ప్యూర్గా దొరికే హనీ కోసం అయితే చూస్తాడు. కేజీ హనీ అయితే తీసుకొచ్చిండనమాట. సో బాగుంది ఈ హనీ అయితే, ప్యూర్గానే ఉంది. దీన్ని అయితే ఇంతకుముందు హనీ బాటిల్స్ ఉన్నాయి కదా, వాటిలో అయితే ఫిలప్ చేస్తున్నాడు. బయట డబ్బాలలో కొనే హనీ ఏంటంటే కొంచెం బెల్లం పాకం లాగా ఉంటుందండి. ఇది బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఇది కేజీ బాటిల్ అనమాట. ఇది అప్పుడు తీసుకున్నప్పుడు అయితే 500 600 అట్లా పడిందండి. ఈరోజు కేజీకి 400 అంట, బాగానే ఇచ్చిర్రు. ఇంకా ఈవినింగ్ 4 అట్లా అవుతుందండి. నానబెట్టిన ఇవైతే మంచిగా నానిపోయినాయి, వీటిని అయితే ఉతికేస్తున్నాను. సో నేను ఉతికే టైంలో అయితే మా బాబు నేను పిండద్దా నేను పిండద్దా అని చెప్పేసి సతాయిస్తున్నాడు. ఒకసారి నా కెమెరా కూడా గుంజుకొని పోయిండు.
సో వద్దు నాన్న, మగపిల్లలు ఇట్లాంటి పనులు చేయొద్దని చెప్పి అంటున్నాను నేను. వద్దా మమ్మీ, సరే మమ్మీ అని చెప్పేసి నాకు కొంచెం టైంపాస్ చేసిండు అక్కడ. ఇంకా ఉతికేసి ఇక్కడ గోడ మీద అయితే ఆరేసానండి. సో మ్యాట్లు అన్నీ ఒకేసారి ఉతకనండి. ఒకరోజు బెడ్రూమ్ మ్యాట్స్, ఒకరోజు కిచెన్లో మ్యాట్స్ అట్లా అని ఉతుకుతాను. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత మా ఆయనకి నాకైతే చాయ్ పెట్టేసిన, ఇంకా గ్లాసులలో పోస్తున్నాను. సో చాయ్ తాగేసి తనైతే వెళ్ళిపోయిండండి సాయంత్రం. ఇంకా కొంతసేపు టీవీ చూసుకుంటూ ఉండి బాబుకైతే స్నానం చేపించేసిన. స్నానం చేపించేసి ఇక్కడ రెడీ చేస్తున్నాను నేను. ఈరోజు అయితే మంచిగా ఆడుకున్నాడండి పొద్దంతా కూడా. ఏందో నేను అనుకున్నాను ఈరోజు మార్నింగే, అబ్బా ఒక 3 డేస్ అవుతుంది మంచిగా ఉన్నాం, అందరం హెల్తీగా ఉన్నాం, ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు అని చెప్పేసి అనుకున్నానండి ఈరోజే. ఇంకా స్నానం చేసుడు అయిపోయిన తర్వాత బాబు అయితే ఈరోజు కింద పడ్డాడండి. బయట లైట్ వేస్తూ సోఫా ఎక్కిండు లైట్ వేయడానికి. వద్దు నాన్న అని చెప్తూనే ఉంటా, కానీ ఇంకా వాడు వేసిండు. సోఫా మీదకి వెళ్ళి అయితే పైనుండి కింద పడ్డాడండి. చాలా బ్లడ్ వచ్చిందనమాట. నాకైతే మస్తు భయం అయిపోయింది. వాళ్ళ డాడీ అప్పుడే వెళ్ళిండు. ఇంకా ఫోన్ చేసిన వెంటనే ఉరికొచ్చిండు అనమాట. అసలు ఈరోజు చాలా బుద్ధిగా ఉన్నాడండి. సాయంత్రం కూడా మంచిగా పాలు తాగి మమ్మీ స్నానం చేస్తా, స్నానం చేపి అన్నాడు వాడే. వానికి స్నానం చేయించి ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఇది రెడీ చేసిన వెంటనే కథం పడ్డాడండి. నాకైతే మస్తు భయమైంది.
చూసేది చూడంగానే పడిపోయిండండి.
చూడంగానే పడిపోయిండండి.
కళ్ళ ముందే పడితే ఇంకా చాలా భయం అవుతుంది. నాకు చాలా భయమైంది ఆ బ్లడ్ చూసేసరికి. ఇక్కడ చూడండి పాపం ఎట్లా ఏడుస్తున్నాడో. ఆ పెదవి మొత్తం రెండు వైపులా కొరుక్కున్నాడు అనమాట. నోరంతా కడిగిన తర్వాత కూడా బ్లడ్ ఆగలేదు. ఇంకా కొంచెం పసుపు అయితే పెట్టిన వెంటనే వాళ్ళ డాడీ కూడా వచ్చిండు. సో చిన్న వీడియో తీసి పంపించిన తర్వాత ఒకటి ఆయింట్మెంట్ అయితే తీసుకొచ్చిండు అనమాట. హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ మా వాడైతే రానంటూ రానని ఏడ్చిండండి. సో ఈరోజు అయితే కొంచెం ఆయింట్మెంట్ అది పెట్టి చూద్దాము, నొప్పి ఎక్కువ ఉంటే ఇట్లా ఆర్ఎంపీ హాస్పిటల్ దగ్గరికి అయితే తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఆ క్రీమ్ అయితే పెట్టినానండి కొంతసేపు. మళ్ళీ నోరు కడిగి కొంచెం పెరుగన్నం తినిపించి బాబునైతే పడుకోబెట్టిన. కొంతసేపు ఏడ్చిండండి పాపం. ఎప్పుడు కూడా ఎక్కువసేపు ఏడవడు, ఎంత కింద పడ్డా కూడా అంత దెబ్బ కూడా ఎప్పుడు తగలలేదు. ఈరోజు ఏడ్చిండనమాట. ఇంకా నయమైంది, తలకైతే తలగలేదు. కొంచెం పెదవి కొరుక్కున్నాడు, కానీ ఆ బ్లడ్ చూసేసరికి బాగా భయమైందండి. వాడు కూడా భయపడ్డాడు బాగానే. కొంచెం దిష్టి అది తీసేసిన, అన్నం తినిపించేసి పడుకోబెట్టిన. చెప్తున్నాడు అనమాట, ఇగో ఇక్కడ తలిగింది, పెదవి లోపల తలిగింది అని చెప్పేసి. బయటికి కొరుక్కున్నాడు, లోపలికి కొరుక్కున్నాడు అండి. చూడండి పాపం ఎట్లా అయిపోయిండో. మమ్మీ ఇంకొకసారి సోఫా లెక్క అని చెప్పేసి అంటున్నాడు ఇక్కడ. ఓకే అండి, ఇది ఈరోజుటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.